Hello aspirants, welcome to Vyoma Daily. మనం లాస్ట్ వీడియోలో తెలంగాణ పంచాయత్ సెక్రటరీ పేపర్ టూలో నుండి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చూసాము. మహిళా సాధికారత అంటే ఏంటి, దాంట్లో ఉన్న చట్టాలు, ప్రభుత్వ కార్యక్రమాల గురించి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ గురించి కూడా చూసాము. ఈ వీడియోలో మనము గ్రామ పంచాయతీ అకౌంట్లు అంటే ఎలాంటి రకాల అకౌంట్స్ ఉంటాయి, వాటి నిర్వహణ ఎలా జరుగుతుంది అనేది చూద్దాము. అండ్ మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంతమందికి షేర్ చేయండి. ఇదే కాకుండా ఈ ఎగ్జామ్ తర్వాత కూడా జరగబోయే ఎగ్జామ్ సంబంధించిన ఏదైనా మెటీరియల్ కావాలన్నా, వీడియోస్ కావాలంటే కూడా రెగ్యులర్గా అప్డేట్ చేస్తుంటాము. దానికి మీ సపోర్ట్ కూడా కావాలి. మీరు ఫేస్బుక్, వాట్సాప్లో షేర్ చేయండి, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్ మీరు సీరియస్ లెవెల్లో ఉండిండొచ్చు. సో మాక్ టెస్ట్ కూడా రాస్తే మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాము. Vyoma డాట్ నెట్ మరియు ప్రసన్న హరికృష్ణ సార్ కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్స్ ఇవి. Mock test paper one and paper two కూడా ఉన్నాయి. ప్రీవియస్ పేపర్స్ లేవు మనకు ఎగ్జామ్ సంబంధించినవి కాబట్టి మీరు టెస్ట్ రాస్తే టైం లిమిట్ రాస్తున్నామా, మొత్తం సిలబస్ కవర్ అయిందా, మీకు మీ ఎగ్జామ్ సిలబస్లో ఏదైనా బుక్లో మీరు మిస్ అయిన టాపిక్స్ కూడా మాక్ టెస్ట్ రాస్తే మీకు దాంట్లో కూడా కవర్ అవుతుంది. సో మీరు డెఫినెట్గా ఎగ్జామ్ రాయండి. సీరియస్ ఆస్పిరెంట్స్కి చాలా యూజ్ అవుతుంది ఇది. అన్ని సిలబస్ మొత్తం కవర్ చేసి మంచి క్వశ్చన్స్ తయారు చేశారు, స్టాండర్డ్ క్వశ్చన్స్ తయారు చేశారు. కాబట్టి మీరు ఒకసారి ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు ఉంటుంది వెబ్సైట్లో Vyoma డాట్ నెట్లో. అండ్ దీంట్లో చూస్తే మనము అకౌంటింగ్ గురించి చూసినప్పుడు కొంచెం ముందు బేసిక్ కాన్సెప్ట్ చూద్దాము. అయితే దీంట్లో జిఐఎస్ అంటారు, అంటే ఇది భౌగోళిక భౌతిక సమాచార పద్ధతి. దీంట్లో ఏం చేస్తారంటే గ్రామానికి సంబంధించిన వనరులు ఎలా ఉన్నాయి, దాంట్లో గ్రామ శివారు ప్రాంతాలు అంటే ఏంటి, హద్దులు ఏంటి ఉన్నాయి, భూమి వివరాలు ఎలా ఉన్నాయి, చెరువులు, కుంటలు, బావులు, ఇట్లా అన్ని ఇన్ఫర్మేషన్ అంతా కూడా సేవ్ చేసి పొందుపరుస్తారు. ఇది భౌగోళిక భౌతిక సమాచార పద్ధతి అంటారు. ఇంకా గ్రామ పంచాయతీ లెవెల్లో audit అండ్ సర్చార్జీలు అంటే ఇది గ్రామ పంచాయతీ కార్యక్రమాలన్నింటినీ కూడా తీర్మానాలు, ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. గ్రామ పంచాయతీలు ఇవన్నీ ఉంటాయి, కార్యక్రమాలు ఉంటాయి, తీర్మానాలు ఉంటాయి, ఆర్థిక లావాదేవీలు ముఖ్యంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చెప్పినట్టు జరుగుతున్నాయా, నియమ నిబంధనలకు అనుగుణంగా జరుగుతున్నాయా లేదా అని తెలుసుకోవడమే audit చేయడము. ఈ audit లో ముఖ్యంగా ఎప్పుడు చేస్తారంటే ఈ audit అనేది ఈ గ్రామ పంచాయతీ గత సంవత్సరం యొక్క audit audit ఆ విషయాలన్నింటినీ ప్రస్తుత సంవత్సరం చేస్తారు. ప్రస్తుత సంవత్సరంలో ఎప్పటిలోపు చేయాలి అంటే ఈ థర్డ్ క్వార్టర్లో పూర్తి చేయాలి. థర్డ్ క్వార్టర్ లోపు ఇది audit చేయాలి. గత సంవత్సరం లెక్కల్ని ప్రస్తుత ఆర్థిక సంవత్సరము థర్డ్ క్వార్టర్ లోపు చేయాలి. ఇప్పుడు ఎవరు చేస్తారు? audit అధికారి చేస్తారు. ఇంక దీనిపైన ఏమైనా అభ్యంతరాలు ఉన్నప్పుడు, లోపాలు ఉన్నప్పుడు, డబ్బులు ఏమైనా మిస్యూజ్ అయినాయి అనిపించినప్పుడు ఈ నష్టాలకు కారణమైన వాళ్ళకు నోటీస్ చేయడం కానీ, వాళ్ళు సమాచారం ఇచ్చినప్పుడు, వాళ్ళు ఆన్సర్ ఇచ్చినప్పుడు సరిగ్గా లేకపోతే కూడా వాళ్ళపైన సర్ఛార్జీలు జారీ చేస్తుంటారు అనమాట. అంటే audit చేసి దాని నష్టం జరిగితే ఆఫీసర్స్ కనుక్కుంటే ఏదో లోపాలు ఉన్నాయి, డబ్బులు మిస్యూజ్ అయినాయి అనుకున్నప్పుడు ఇవన్నీ జరుగుతుంటాయి. దీంట్లో ఇంకొకటి audit అంటే ఆఫీసర్ చేసేది కాకుండా సామాజిక తనిఖీ. ఇది ప్రజల కోసం.
ప్రజలే ఇన్వాల్వ్ అయ్యి చేస్తుంటారు అనమాట దీంట్లో. అంటే దీంట్లో ప్రజల ఇప్పుడు స్థానిక సంస్థలన్నిటికీ కొన్ని పథకాలు రిలీజ్ చేసినప్పుడు దాంట్లో డబ్బులు కానీ ఫండ్స్ కానీ రిలీజ్ చేసినప్పుడు అవన్నీ ప్రజలు తెలుసుకొని ఉండాలి. ఈ ప్రజలందరూ ఆ ఈ కార్యక్రమాలు వచ్చినాయి, పథకాలు ఉన్నాయి, దీంట్లో లెక్కలు ఉన్నాయి, ఇన్ని డబ్బులు ఈ మన ప్రాంతానికి రిలీజ్ అయినాయి కాబట్టి ఆ లెక్కలన్నింటినీ చూసుకొని అది ప్రత్యక్షంగా భౌతికంగా పరిశీలించవచ్చు. పరిశీలించి ఇవన్నీ ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ అధికారులు కానీ అంటే ఆ ఫండ్స్ అన్ని అధికారులు మిస్యూజ్ చేయకుండా, స్థానిక సంస్థలు కూడా మిస్యూజ్ చేయకుండా కంప్లీట్గా జవాబుదారితనం పెరుగుతుంది అనమాట. దాన్నే సామాజిక తనిఖీ లేదా ప్రజా తనిఖీ అంటారు. సో ఇది ఇంపార్టెంట్ మనకు. అండ్ దీంట్లో ఏం లాభం దీనివల్ల అంటే పథకాలు సేవల అమలు ఖచ్చితంగా పారదర్శకంగా జరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, ప్రజలు కూడా ఇన్వాల్వ్ అవుతుంటారు, అకౌంటబిలిటీ పెరుగుతుంది, అవకతవకలు తగ్గించడం జరుగుతుంది. ఈ సామాజిక తనిఖీ వల్ల లాభాలు ఏంటి అని అడిగితే క్వశ్చన్స్ ఇట్లా ఆప్షన్స్లో ఉండొచ్చు. ఇంకా ఎవరెవరు ఉంటారు దీంట్లో అంటే గ్రామ ప్రజలు ఉంటారు, లబ్ధిదారులు ఉంటారు, బడుగు బలహీన వర్గాల వారు ఉంటారు, మహిళలు, వికలాంగులు అందరూ. ఇంకా ఈ కార్యక్రమాలన్నింటినీ ఆ పథకాలు ఏ వచ్చినాయో గ్రామానికి అమలు చేసే ఉద్యోగులు ఉంటారు, ఇంకా గ్రామాల్లో సంఘాలు ఉంటారు, ఇంకా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనుకున్నాం కదా వాళ్ళు కూడా ఉంటారు, ఇంకా కూలీ సంఘాలు, ప్రజాప్రతినిధులు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఈ తనిఖీ కార్యక్రమంలో ఉంటారు. ఈ దశలు ఎట్లా ఉంటాయంటే సామాజిక తనిఖీ చేయడం అంటే ఊరికే పోయి చేయడం కాదు, షెడ్యూల్ తయారు చేసుకోవాలి. ఒక షెడ్యూల్ తయారు చేసుకొని సమాజ కమిటీని ఏర్పరచుకోవాలి. వాళ్ళు ఏర్పరచుకున్న తర్వాత ఒక విధానం కూడా ఉంటుంది, దానికి తనిఖీ చేసే విధానం కూడా ఉంటుంది. దానికోసం ఒక శిక్షణ కార్యక్రమాలు కూడా చేస్తారు. సామాజిక తనిఖీ చేసే సమాచారాన్ని గ్రామంలో ఉన్న సమాచారంతో పోల్చుకోవాలి. తనిఖీ అంటే ఒక ప్రాపర్ వేలో చేయాలని చెప్తున్నారు. చార్ట్లు తయారు చేయడము, బహిరంగ విచారణ కూడా సిద్ధం కావడం కూడా చేస్తారనమాట ఈ తనిఖీ చేసిన తర్వాత కూడా. అండ్ చూస్తే ఇక్కడ అకౌంటింగ్ గురించి చూస్తుంటే ఎయిటీన్త్ సెంచరీలో ఇది లుకా పాసియోలి అనే అతను రాసిన బుక్ ఏదంటే ద్వంద్వ పద్దు విధానాల సూత్రాలు. ఈ బుక్ నుండి అకౌంట్స్ అంటే స్టార్ట్ అయినాయని చెప్పొచ్చు. అందుకే నేను కర్తగా చెప్పొచ్చు. దేని కర్తగా అంటే ఈ అకౌంటింగ్ విధానానికి కర్తగా చెప్పవచ్చు. ఈ అకౌంటింగ్ అంటే ఆర్థిక వ్యవహారాలు. ఈ గ్రామ పంచాయతీని చూడకుండా ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ కానీ, ఒక ఆర్గనైజేషన్ కానీ, బ్యాంక్ కానీ, ఒక కాలేజ్ కానీ అట్లా అనుకున్నప్పుడు ఆర్థిక వ్యవహారాలు ఎలా ఉన్నాయి వాటన్నిటిని నమోదు చేసుకొని క్లాసిఫై చేసుకుంటారు. డబ్బులు వచ్చినాయా లేకపోతే పోయినాయా, ఇట్లా అన్నిటి వర్గీకరించి సంక్షిప్తపరిచి నిర్ణయాలు తీసుకోవడము, వాటిని ఉపయోగించే వ్యక్తులకు సమాచారం అందజేయడం అంత ఒక ప్రక్రియ అనమాట, ఒక ప్రాసెస్ లాగా చేస్తారు అకౌంటింగ్ అనేది. ఇంకా దీంట్లో ఎక్కువ ఏముంటాయి స్టెప్స్ అంటే బుక్ కీపింగ్. బుక్ అంటే ఒక పుస్తకాన్ని వాళ్ళు మెయింటైన్ చేయాలి. వ్యవహారాలు అంటే ఖర్చులు అంటే ఆ డబ్బులు వచ్చినాయి పోయినాయి సపోజ్ అనుకోండి, ఆ వ్యవహారాలన్నింటినీ గుర్తించడము, లేకపోతే అది ఎంత డబ్బులు వచ్చినాయి పోయినాయి అంటున్నాం, దాంట్లో ఎంత విలువ ఉంది వాటికి, వాటిని మెజర్ చేయడము, దాన్ని నమోదుని వర్గీకరించడం, క్లాసిఫై చేయడము, మొత్తం వచ్చిన డబ్బులా లేకపోతే పోయిన డబ్బులా దాన్ని క్లాసిఫై చేసి వచ్చిన డబ్బులను ఒక లెక్క ఒక దగ్గర, అండ్ వెల్ అవుట్ గోయింగ్ అంతా అంటే మనం నథింగ్ బట్ ఖర్చు పెట్టిన ఎక్స్పెండిచర్ అంతా ఒక దాంట్లో, రాస్తారు బుక్లో. బుక్ కీపింగ్ అనేది ఫోర్ టైప్స్ ఉంటుంది. అంటే ఫస్ట్ స్టెప్స్లో చూసుకుంటే ఒక వ్యవహారం ఏదైనా జరిగింది, అది ఆర్థికపరమైనదా కాదా. జనరల్గా జరుగుతుంది గ్రామ పంచాయతీలో అన్ని ఆర్థికపరమైన చెప్పలేము కదా. ఒకవేళ ఒక వ్యవహారం ఏదైనా జరిగితే అది ఆర్థికపరమైనదా కాదా అని గుర్తించాలి. తర్వాత ఆర్థిక వ్యవహారం అయితే దానికి విలువ ఎంత ఉంది, ఎన్ని డబ్బు, ఎన్ని లక్షల వేలల అని గుర్తు లెక్క విలువని లెక్క కట్టాలి. తర్వాత విలువ కొలిచిన నమోదు చేయాలి దాన్ని. ఒక అంటే ఒక చిట్టాలు ఒక చిట్టాలు నమోదు చేయాలి. థర్డ్ స్టెప్, నమోదు చేసిన వ్యవహారాలను స్వభావం ఆధారంగా ఎలాంటి క్యారెక్టర్ దానికి అనేది, డబ్బులు ఎక్కువ ఖర్చు అయినాయా, డబ్బులు మనకు వచ్చినాయా, లేకపోతే అప్పు వచ్చిందా, దేమి అప్పు అప్పు ఇచ్చామా, ఇట్లా అన్నిటినీ అంటే ఇవి దాని స్వభావం బట్టి ఈ ఖాతాలన్నింటినీ వేరు చేయాలి, ఖాతాలో రాయాలి. ఇంకా ఇది బుక్ కీపింగ్ వ్యవహారాలను పుస్తకాలను నమోదు చేసే ప్రక్రియ అంతే కదా. బుక్ కీపింగ్ అంటే ఒక పుస్తకాలలో ఈ రాయడం ప్రక్రియ. ఈ అకౌంటింగ్, అకౌంటెన్సీ రెండు ఉన్నాయి. అకౌంటింగ్ అంటేనేమో ఈ వ్యవహారాల విశ్లేషణ చేయడము, దీంట్లో బుక్లో రాస్తున్నాము, కానీ ఈ వ్యవహారాలంటే విశ్లేషణ చేసి వాటి ఫలితాలను ఒక రిపోర్ట్ లాగా నివేదన రిపోర్ట్లు తయారు చేస్తున్నాము. ఈ అకౌంట్ అనేది మొదటి దశ బుక్ కీపింగ్. బుక్ కీపింగ్ అనేది వచ్చే ఫస్ట్ స్టెప్. తర్వాత బుక్ కీపింగ్ తర్వాత వాటిని విశ్లేషణ చేస్తే అకౌంటింగ్ అంటున్నాము. అదే అకౌంటెన్సీ అంటే ఒక కంప్లీట్గా క్రమబద్ధమైన నాలెడ్జ్, దీంట్లో చాలా ఎక్కువ ఉంటుంది. దీంట్లో చాలా స్టెప్స్, ఇంకా ముందు ముందు చాలా ఎక్కువ స్టెప్స్ ఉంటాయి. అకౌంటెన్సీ అంటే మొత్తం టోటల్గా ఉంటుంది. అకౌంటెన్సీలో చూసినప్పుడు దీంట్లో ముఖ్యంగా ఏమి దశలు ఉంటాయి. అండ్ అకౌంటెన్సీ దశల్లో ఒకటి ధ్యేయాలు కూడా ఉంటాయి, దీంట్లో స్టేజెస్ కూడా ఉంటాయి. చిట్టాలు నమోదు చేయడము, దశలు అనుకున్నప్పుడు చిట్టాలు నమోదు చేయడం అనుకున్నాం మనము. ఇంకా చాలా ఉంటాయి, నిల్వ చేసుకోవడం వాటిని, అండ్ వర్తక వ్యాపారాల లేకపోతే ఆస్తి వడ్డీ ఇవన్నీ కూడా తయారు చేసుకోవడం ఉంటుంది అకౌంటెన్సీలో. దీంట్లో వీళ్ళ ధ్యేయాల గురించి చూసినప్పుడు ఆ పుస్తకాలు అన్నింటినీ మెయింటైన్ చేయాలి, వాళ్ళ ఫలితాలు ఎట్లా వచ్చినాయి పుస్తకాల తర్వాత, ఇంకా సమాచారం అంతా కాపాడుకోవడం, ఇవన్నిటి కూడా వాళ్ళ ధ్యేయాలుగా ఉంటాయి. ఇలా విధులు ఏంటి అనుకుంటే ముఖ్యంగా చెప్తే నమోదు చేయడము, వర్గీకరించడము, సంక్షిప్తపరచడము, విశ్లేషించడము, వ్యాఖ్యానించడము, పక్కన వాళ్ళకంటే ఆఫీసర్స్ దానికి సంబంధించిన వాళ్ళకు తెలియజేయడం అనమాట. ఈ లాభాలు ఎందుకోసం చేస్తాము అకౌంటింగ్ అనుకుంటే ఫస్ట్ మనకు ఒక ఇయర్లో చేసుకుంటాం ముఖ్యంగా అకౌంటింగ్స్ అన్నప్పుడు. లాభమా నష్టమా, ఒక సంస్థ కానీ ఒక పంచాయతీ కానీ ఒక ఒక ఇన్స్టిట్యూషన్ కానీ లాభం వచ్చిందా నష్టం వచ్చిందో తెలుస్తుంది. మనకు లిమిటేషన్స్ ఉంటాయి, మనకు అన్నిటినీ గుర్తుపెట్టుకోలేము. కాబట్టి ఒక మెయింటైన్ చేస్తే బుక్లో ప్రాపర్గా మెయింటైన్ చేస్తే మనకు ఎప్పుడైనా పనికి వస్తుంది. మళ్ళీ తిరిగి చూసుకోవాలనుకున్నా కూడా ఇవన్నీ పనికి వస్తాయి అనమాట. కానీ లోపాలు కూడా కొన్ని ఉంటాయి, అంటే కొన్నిసార్లు మనం క్వాంటిఫై చేయలేని కూడా ఉంటాయి. అంటే కొన్ని కొన్ని మనం వ్యాప్ కొన్ని మనకు తెలియని ఉంటాయి, మనం రాయలేని కూడా ఉంటాయి దాంట్లో. అట్లాంటి కొన్ని చిన్న చిన్న లోపాలు కూడా ఉంటాయి దీంట్లో. దీనిలో చూసు టర్మినాలజీ చూసుకుంటే ఈ అకౌంటెన్సీలో వ్యాపార వ్యవహారం అంటున్నాము, అంటే ఒక బిజినెస్ ట్రాన్సాక్షన్. దీంట్లో ఒక రోజు రోజు చేసే పనులు, రోజువారీ పనులు చేసేవి, ఒక వస్తువులు కొనడం కానీ అమ్మడం కానీ వాటన్నిటి గురించి ఒక వ్యాపార వ్యవహారం అంటే బిజినెస్ ట్రాన్సాక్షన్ అంటారు. చిట్టా అంటే తొలి పద్దు, ఇది ఫస్ట్ పద్దు. ఇది వ్యాపార వ్యవహారాలను తొలిసారిగా నమోదు చేయడం అంటే ఒకరు కొన్న వెంటనే, సపోజ్ ఎవరైనా వచ్చి కొన్న వెంటనే దాంట్లో ఒక చిట్టాలు రాస్తాం, అది ఫస్ట్ చిట్టాలు రాసే తొలి పద్దు అంటే ఫస్ట్ ఇనిషియల్గా చేసేది ఇది. తర్వాత పద్దు అంటేనేమో వ్యాప వ్యాపార వ్యవహారాన్ని డెబిట్ క్రెడిట్లలో విభజించడం. అంటే ఈ వచ్చిన పద్దుని లెక్క ఈ చిట్టాలు రాసుకున్నాము, కానీ ఈ పద్దులు ఏం చేస్తామంటే ఓకే మన క్రెడిటా డెబిటా ఇట్లా క్లాసిఫై చేసుకోవడం అనమాట, విభజించడం అనమాట. చిట్టానందు రాయడమే పద్దు అనమాట, ఒక పేపర్లో రాసుకోవడం అన్నట్టుగా క్లాసిఫై చేసుకుని. ఇంకేముంటాయంటే దీంట్లో కొనుగోలు కూడా ఉంటాయి. ఎట్లా కొనుగోలు అంటే తిరిగి అమ్మే ఉద్దేశం లేకుండా కొనుగోలు చేసే వస్తువులను కొనుగోలు అంటారు ముఖ్యంగా. ఈ కొనుగోలు కూడా దేనికి సంబంధించినవి, వ్యాపార సంస్థ చేసే ఖర్చు, ఇది ఎక్స్పెండిచర్ కిందకి వస్తుంది. దీనిలో టర్మినాలజీ చూసాం, జస్ట్ కనిపించే ఆస్తులు ఉంటాయి. కనిపించే ఆస్తులు అంటే కొన్ని మనకు ఫర్నిచర్ కానీ, బిల్డింగ్స్ కానీ, యంత్రాలు కానీ అవన్నీ ఉంటాయి. కనిపించిన ఆస్తులు కూడా ఉంటాయి, goodwill, capital, I mean copyrights కానీ, సంబంధించిన ట్రేడ్ మార్క్స్ కానీ, పేటెంట్స్ కానీ అట్లాంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా నాకు చూసినట్టుగా ఖాతాలో టీ ఆకారం ఉంటుంది అన్నప్పుడు ఇప్పుడు సపోజ్ ఎడమ వైపు ఉంటే దీన్ని ఏమంటారంటే డెబిట్ భాగం అని, కుడివైపు ఉంటే దాన్ని క్రెడిట్ భాగం అని అట్లా వాళ్ళు హింట్స్ పెట్టుకుంటారనమాట దాన్ని. ఇంకొకటి అవర్జాన టర్మినాలజీ, దీంట్లో లెడ్జర్, చట్టాల్లో సారీ చిట్టాల్లో నమోదు చేసిన వ్యవహారాలను స్వభావం బట్టి మారుస్తారు, పుస్తకాలు రాస్తారు. ఇది నథింగ్ బట్ మలిపద్దు అనుకోవచ్చు. అవర్జ అంటే ఏమైనా అడగవచ్చు మన క్వశ్చన్స్, అది లెడ్జర్ అంటే మలిపద్దు. దీంట్లో అప్పటికే చిట్టాలు రాసింటాం కదా, ఆ చిట్టాలో రాసిన వ్యవహారాలన్నింటినీ దాని స్వభావం బట్టి దాన్ని బట్టి ఒక ప్రత్యేక పుస్తకంలో రాయడమే మలిపద్దు. ఇంకా దీంట్లో ఇంకా టర్మినాలజీ ఏమంటే వౌచర్ అంటే ఒక ఇన్వాయిస్, ఒక వ్యవహారం జరిగింది అంటే ఆర్థిక లావాదేవీలు జరిగినాయి, ఒకరి మధ్య కొన్నారు ఒకరు అమ్మినారు అని చెప్పినప్పుడు ఒక బిల్ లాగా ప్రొవైడ్ చేస్తారు, అదే ఇన్వాయిస్ లేదా వౌచర్ అంటారు. దీంట్లో రుణదాతలు కూడా ఉంటారు, రుణగ్రహాలు గ్రహస్తులు కూడా ఉంటారు. అంటే ఎవరు తీసుకున్నారు రుణగ్రస్తులు, అట్లా కూడా క్రెడిటర్స్ డెప్టర్స్ కూడా ఉంటారు. ఇంకా అకౌంటింగ్ సంప్రదాయాలు చూసుకుంటే ఎట్లా ఉంటాయి అకౌంట్స్ అంటే ఏకరూపంగా ఉంటాయి, ప్రతి సంవత్సరం ఒకే విధమైన అకౌంటింగ్ విధానాలు ఉంటాయి. ఇంకా డిస్క్లోజర్ చేయాలి, ఎవరికి డిస్క్లోజ్ చేయాలి? ఈ అకౌంట్స్ అన్నిటిని మెయింటైన్ చేస్తున్నాము కానీ ఎవరికో ఒకరికి చూపెట్టాలి. ఎవరికి చూపిస్తాము? అక్కడ ఉండే షేర్ హోల్డర్స్ ఉంటారు, వాటాదారులు ఉంటారు, వాళ్ళకి చూపెట్టాల్సిందే. లాభం వస్తుందా నష్టం వస్తుందా, రోజు ఎంత నడుస్తుంది ఏంటి అనేది. రుణదాతలు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా చూపించాలి. అక్కడ ఉండే ఉద్యోగస్తులకు, ప్రభుత్వానికి కూడా చూపెట్టాలి. ఇది గ్రామ పంచాయతీ అనుకోవచ్చు, మిగతా అందరికీ చెప్తున్నప్పుడు ఓవరాల్గా జనరలైజ్ చేసేస్తే ఇట్లా ఉందన్నమాట. ఇంకా మితవాదం ఆర్ వివేకం అంటే నష్టాలను ఎక్కువగా అంచనా వేయడం కూడా వీళ్ళ టాలెంట్ ఉండాలి దీనికి కూడాను. ఇంకొన్నిసార్లు లాభాలు ఎక్కువ చేసి చూపిస్తుంటారు, అట్లా కూడా చూపెట్టకుండా నష్టాలను అంచనా వేసుకోవడం కూడా దీంట్లో ఒక అకౌంటెన్సీలో సంప్రదాయాలు అంటే ఒక ఒక మెథడ్ ఫాలో అవ్వాలి అన్నట్టుగా. ఇంకా పంచాయతీరాజ్ సంస్థల్లో మనం అకౌంటింగ్ గురించి చూసినప్పుడు సెవెంటీ థర్డ్ అమెండ్మెంట్ చూసినప్పుడు, ముఖ్యంగా మనం గ్రామ పంచాయతీల్లో మూడంచెల వ్యవస్థ గురించి చూసినప్పుడు అకౌంటింగ్లో ప్రజాప్రతినిధులు ప్రజలకు అర్థమయ్యే విధంగా ఉండాలి ఖచ్చితంగా. అండ్ తెలంగాణ ప్రభుత్వం నూతన అకౌంటింగ్ విధానం కూడా ప్రచురించింది, అంటే ఆర్డర్ చేసింది.
The accounting code ప్రకారము బడ్జెట్ను ఆదాయ వ్యయాలుగా వ్యయాలుగా వర్గీకరణ చేసి సంబంధిత పద్ధతులలో చేయాలి. బడ్జెట్ను నిర్దేశించిన నమూనాను తయారు చేయాలి. ఇట్లా చెప్తున్నారు అనమాట. కొన్ని ఆర్డర్స్, గవర్నమెంట్ చెప్తున్న ఆర్డర్స్. బడ్జెట్ కూడా ఒక మోడల్ తయారు చేసి ఆ మోడల్ ప్రకారమే తయారు చేసుకోవాలి అన్నట్టుగా. ప్రతి సంవత్సరం చివరిలో రాబడులు వ్యయం ఖాతాను తయారు చేసుకోవాలి. ఒక ఆర్డర్ చెప్తున్నట్లుగా దీంట్లో కూడా ఇంకా సంవత్సరిక లెక్కలు కూడా ఖాతాలో ఇంకా ఉంటాయి. సంవత్సరిక లెక్కల ఖాతా అంటారు, సంవత్సరం చివరిలో చేసుకునేది కాబట్టి ఇది రాబడులు వ్యయము. కొత్తగా మామూలు ఇవన్నీ పదహారు రిజిస్టర్లు ప్రవేశపెట్టబడినాయి అన్నమాట. దీంట్లో గ్రామ పంచాయతీలు నిర్వహించాల్సిన నిర్వహించాల్సిన రిజిస్టర్ల గురించి చూసినప్పుడు సమావేశాలకు సంబంధించిన రిజిస్టర్లు మెయింటైన్ చేయాలి కంపల్సరీగా. ఇప్పుడు ఏదైనా మీటింగ్స్ జరుగుతుంటాయి గ్రామ పంచాయతీ గ్రామ సభ, ఈ గ్రామ పంచాయతీ సమావేశంలో మినిట్స్ అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాల గురించి, తీర్మానాల గురించి రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ గ్రామ సభ ఎజెండా ఏంటి, గ్రామ పంచాయతీ ఇక్కడ చూస్తున్నాం, గ్రామ సభ ఎజెండా ఏంటి, గ్రామ సభ సభ్యుల హాజరు ఎంతమంది అయ్యారో రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. గ్రామ సభ కూడా మినిట్స్, గ్రామ పంచాయతీ మినిట్స్ ఎట్లా ఉంటుందో, మినిట్స్ అంటే అది బట్ వాళ్ళు తీసుకున్న ఆర్డర్ రాసుకున్నవి అన్ని పాయింట్స్ కానీ అట్లాగా గ్రామ సభ మినిట్స్ గురించి, తీర్మానాల గురించి కూడా వాళ్ళు మెయింటైన్ చేయాలి రికార్డ్స్. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు చూసుకున్నప్పుడు పన్నులు, వ్యయాలకు సంబంధించిన రిజిస్టర్లు కూడా మెయింటైన్ చేయాలి. ఈ పదకొండవ ఆర్థిక సంవత్సరం సిఫారసులు చేసినప్పుడు దీని మేరకు the C A G C A G of India ఏం చేస్తున్నారంటే ఒక నూతన అకౌంటింగ్ ఫార్ములాను తయారు చేసి ఒక బడ్జెట్ తయారీ నిర్వహణ అన్నిటికీ దీన్ని ఎవరు ఫాలో అవ్వాలి, గ్రామ పంచాయతీ ఫాలో అవ్వాలి, మండల పరిషత్ ఫాలో అవ్వాలి, జిల్లా పరిషత్ కూడా ఫాలో అవ్వాలి అని చెప్తున్నారు. అంటే ఈ లెవెన్త్ ఫినాన్స్ కమిషన్ చెప్పిన ప్రకారము అండ్ సిఏజీ ప్రకారము ఈ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆదేశాలు జారీ చేసింది. మీరు వీళ్ళు చెప్పినట్టుగా ఫాలో అవ్వాలి, గ్రామ పంచాయతీ కానీ జిల్లా పరిషత్ కానీ మండల పరిషత్ కానీ ఇవన్నింటినీ ఫాలో అవ్వాలి. దేని గురించి, నూతన అకౌంటింగ్ ఎట్లా, ఫార్మాలిటీస్ ఎట్లా ఉండాలి, బడ్జెట్ ఎట్లా తయారు చేసుకోవాలి, రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి అనేదిగా కొత్తగా ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. దీంట్లో పదహారు రిజిస్టర్లు మరియు బడ్జెట్ రూపకల్పన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జరగాలి. సో గ్రామ పంచాయతీ యొక్క వార్షిక రాబడులు వ్యయాల అకౌంట్ కూడా ఉంటుంది. క్యాపిటల్ వ్యయం యొక్క పథకం వారీగా ఒక చిట్టా ఉండి పట్టిక ఉంటుంది, తయారు చేసే రికార్డు ఉంటుంది. అంటే క్యాపిటల్ వ్యయము యొక్క పథకాల వారీగా ఒక పట్టిక తయారు చేసుకోవాలి. ఇంకొకటి సంవత్సరం ఎండింగ్లో సంవత్సరాంతం రావాల్సిన మరియు చెల్లించవలసిన పట్టిక గురించి రాసుకో అక్కడ రికార్డు మెయింటైన్ చేయాలి. సంవత్సరాంతంలో డిపాజిట్స్ కానీ అడ్వాన్స్లు కానీ మరియు ఏమైనా అప్పుల లెక్క పట్టిక కూడా తయారు చేసుకోవాలి. దినసరి రాబడుల వ్యయాల పట్టిక ఉండాలి, నెలవారీ పట్టిక కూడా ఉండాలి. కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి, సో ఇట్లా పట్టిక కూడా ఉండాలి. అండ్ ఇంకా నెలవారీ నమోదు పట్టిక అంటున్నాము. కం కంపైలేషన్ షీట్ ఒకటి ఉండాలి. కన్సాలిడేటెడ్ అబ్స్ట్రాక్ట్ రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేయాలి. డిమాండ్ నిల్వ, వసూల నిల్వ, ఇది డిమాండ్ నిల్వ వసూ వసూల నిల్వ ఒకటి ఉండాలి. నగదు పుస్తకం, స్టాక్ రికార్డు గురించి ఉండాలి. స్థిరాస్తులు, చరాస్తులకు సంబంధించిన రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. రోడ్డు వివరాలు, భూముల వివరాలు రిజిస్టర్ అన్నీ దాదాపు పదహారు దాకా రిజిస్టర్లు వీళ్ళు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
అండ్ గ్రామ పంచాయతీలో నిర్వహించాల్సిన ఇతర రిజిస్టర్లు కూడా ఉంటాయి. దీంట్లో చాలా ఉన్నాయి, అందుకని పేరు రాలేదు. అంటే గ్రాంట్ రిజిస్టర్ కానీ, చందా వసూలు చేసినవి కానీ, ఏమైనా చెక్కులు కానీ, మనీ ఆర్డర్స్ రిజిస్టర్స్ కానీ అన్నీ కూడా ఉండాలి. ఇంటి పన్ను డిమాండ్ రిజిస్టర్స్ అని ప్రతి రిజిస్టర్ కూడా వీళ్ళు మెయింటైన్ చేయాల్సి ఉండడం. అంటే దీంతో పాటు పరిపాలన సంబంధించిన రిజిస్టర్లు కూడా కొన్ని ఉంటాయి. సాధారణ పరిపాలన అంటే గృహ నిర్మాణ అనుమతులు పొందిన రిజిస్టర్ల గురించి, ఆదాయం వచ్చే రిజిస్టర్స్, ఇతర రిజిస్టర్స్, ముఖ్యంగా audit రిజిస్టర్ కూడా, నల్లా డొనేషన్ రిజిస్టర్స్, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలి. ఆర్థిక వ్యవహారాల పన్నులు వ్యయాలకు సంబంధించిన రిజిస్టర్లు అయితే మనీ వాల్యూ రిజిస్టర్స్, ఇవి చాలా ఇంపార్టెంట్ కదా ఆర్థిక వ్యవహారాలు అన్నప్పుడు. మనీ వాల్యూ రిజిస్టర్ రోజువారీ పన్నులు వసూలు చేయడానికి కోసము ఇట్లా రిజిస్టర్లు అన్నింటినీ కూడా మెయింటైన్ చేయాలన్నమాట. దీంట్లో ఏముంటాయంటే రసీదు పుస్తకాలు ఉంటాయి. ఆ రసీదు అంటే మనం రిసీప్ట్ ఇస్తాం కదా, ఆ రిసీట్ గురించి, ఆ రిసీట్ నంబర్స్, అసలు ఆ రసీదుల పుస్తకాలు ఎన్ని ఉన్నాయి, వాటన్నిటినీ కూడా మనీ వాల్యూ రిజిస్టర్లో నమోదు చేయాలి. అంటే ఒక్కొక్కరు ప్రింట్ చేసుకోవచ్చు. ఈ రిజిస్టర్స్ అన్ని వాళ్ళు ప్రింట్, రసీదుల బుక్కులన్నింటినీ వాళ్ళు ప్రింట్ చేసుకోకుండా కాపాడుకోవడము, ఆ నంబర్స్ అన్ని సీరియల్ నెంబర్స్ అన్ని కరెక్ట్గా ఆర్డర్లో ఉంటున్నాయా, ఎవరైనా రిజిస్టర్ ఊకే డబ్బులు కట్టినట్టుగా అవి పేపర్స్ రిసీప్ట్ ఇస్తున్నారా, అట్లా అన్నీ కూడా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఇరుసాల్నామా రిజిస్టర్. అంటే ఇది బిల్ కలెక్టర్ ఎప్పుడైతే రోజువారీ పనుల రిజిస్టర్ను ఇరుసాల్ నామా రిజిస్టర్ అంటారు. ఇది ఎవరు సంబంధించి ఒక అడగొచ్చు క్వశ్చన్స్ మనల్ని, ఇరుసాల్ రిజిస్టర్ దేనికి ఎవరు సంబంధించిందంటే బిల్ కలెక్టర్. ఇది రోజువారీ పనుల రిజిస్టర్స్ గురించి అనమాట. వసూలు చేసే సిబ్బంది ఎక్కువ మంది ఉంటే వారి వారి రోజువారీ వసూలు వివరాలన్నింటినీ కూడా ఈ ఇరుసాల్నామా రిజిస్టర్లో నమోదు చేయాలి. మొత్తం డీటెయిల్స్ని తర్వాత ఏం చేయాలంటే ఒక క్యాష్ బుక్లో నమోదు చేయాలి. ఇరుసాల్నామా రిజిస్టర్ నుంచి క్యాష్ బుక్లోకి పంపించాలి. తర్వాత ఇంటి పన్ను డిమాండ్ రిజిస్టర్, దీంట్లో గ్రామ పంచాయతీ కింద ఉన్న ఇది ఒక ప్రధానమైన రిజిస్టర్ అనమాట. పన్నులు చెల్లించాల్సిన వ్యక్తుల యొక్క నుండి రావాల్సిన ఎంత పన్నులు రావాల్సి ఉన్నాయి ఇవన్నీ కూడా రాసి పెట్టుకుంటారు. ఎప్పుడైనా వచ్చే డబ్బులు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తారు. నీటి సరఫరా డిమాండ్ రిజిస్టర్, దీంట్లో ఏం చేస్తారంటే నల్లాలో ఉంటే నల్లా ఉంటే ఆ నల్లా వివరాల గురించి కానీ, వారి నుంచి వసూలు చేయాల్సిన మొత్తం ఎంత ఉంది అనేది కూడా దీంట్లో అంతా చేస్తుంటారు. ఇది ఎవ్రీ ఇయర్ మారుస్తూ ఉంటారు. నెక్స్ట్ లైసెన్స్ డిమాండ్ రిజిస్టర్ అంటే దీంట్లో వ్యాపారస్తుల నుంచి ముఖ్యంగా సంబంధించినది లైసెన్స్ అంటేనే వ్యాపారస్తులను గుర్తుపెట్టుకోవాలి. వ్యాపారం లైసెన్స్ లేకుండా వ్యాపారం నిర్వహించకూడదు. ఈ వ్యాపారస్తుల నుంచి లైసెన్స్ ఫీజు వసూలు చేయాల్సి ఉంటుంది. అదే ఈ లైసెన్స్ డిమాండ్ రిజిస్టర్ అంతా మెయింటైన్ చేయాలి ఎంత అనేది. నల్లా డొనేషన్ లేదా డిపాజిట్ రిజిస్టర్ అంటే వ్యక్తిగత నల్లా నల్లా ఉంటుంది కదా, వాళ్ళు కనెక్షన్ తీసుకోవాలనుకున్న వారి నుండి కొంచెం కొంచెం ఒక నిర్ణీతమైన సొమ్ముని డిపాజిట్ లేదా ఒక డొనేషన్ రూపంలో వసూలు చేయడం అనమాట. వ్యక్తిగతంగా కావాలనుకున్న వాళ్ళు, పర్సనల్గా కావాలనుకున్న వాళ్ళు, ఇంటికి ట్యాప్ కావాలనుకున్న వాళ్ళ గురించి ఇదనమాట.
డిమాండ్ అండ్ వసూలు పట్టిక అంటే ప్రతి నెల Panchayati Raj and roads and building అధికారికి, మండల పరిషత్ అభివృద్ధి అధికారికి కూడా ఈ రిపోర్ట్స్ని సబ్మిట్ చేయాలన్నమాట. సమీక్ష కోసము సమర్పించాల్సి ఉంటుంది. కాబట్టి గ్రామం మొత్తం ఏ అంశాల నుండి ఎంత ఆదాయం వచ్చింది, రావాల్సింది ఉంది, అదంతా కూడా ఈ పట్టికలో రికార్డ్ చేయాలి. ఇంకా అంటే ఇంటి పనులు కానీ, గ్రంథాలయ పనులు కానీ, లైటింగ్ పన్ను, పారిశుద్ధ్య పనులు, బకాయి రెంట్లు ఉన్నాయి, కరెంట్ గురించి పన్నులు అన్నీ కూడా రికార్డులో మెయింటైన్ చేసి వీళ్ళకు రివ్యూకి పంపాల్సి ఉంటుంది, ప్రతి నెల పంపించాల్సి ఉంటుంది. సో అడిగితే క్వశ్చన్స్ మనల్ని పంచాయతీరాజ్ మరియు రోడ్స్ అండ్ బిల్డింగ్ వాళ్ళకు, మండల పరిషత్ అధికారి అభివృద్ధి అధికారికి కూడా సమర్పించాల్సిన రికార్డు ఏదంటే డిమాండ్ వసూలు పట్టిక. నెక్స్ట్ నగదు పుస్తకం. దీంట్లో ఇదొక క్యాష్ బుక్ అంటారు దీన్ని. ప్రతిరోజు ఆర్థిక వ్యవహారాలు, నగదు వసూలు, చెల్లింపులు ఎట్లా ఉంటాయి, చెక్ లేదా డ్రాఫ్ట్ గురించి, ప్రభుత్వ గ్రాంట్స్ వచ్చిన వాటి గురించి చెల్లింపులు అన్నిటి గురించి కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అంటే దీంట్లో నోట్లు, చెక్కులు, డ్రాఫ్ట్స్, డిపాజిట్స్, ఇంకా లీగల్ టెండర్స్ ఏమైనా ఉంటే వాటి గురించి వచ్చినవి, రెవెన్యూ స్టాంపులు కూడా నగదులాగా చెప్తారు. అంటే ఒక సంస్థకు ఒక క్యాష్ బుక్ ఉంటుంది, ఒక ఒక్కొక్క సంస్థకు ఒక్కొక్క క్యాష్ బుక్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అది ట్రెజరీ పాస్బుక్ అనమాట. ఇది ట్రెజరీలో చేసిన అన్ని రకాలైన జమాలు సక్రమంగా జమ అయినాయా లేదా అనడము, జారీ చేసిన చెక్కులు ట్రెజరీ లేదా బ్యాంక్ పాస్బుక్ పుస్తకాల్లో డెబిట్ అయినట్లు కూడా వాళ్ళు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నెలవారీగా ఒకసారి వాళ్ళు బ్యాలెన్స్ని అంటే పొందుపరిచిన సబ్ ట్రెజరీ ఆఫీసర్కి కానీ ఆ అధికారికి కానీ పుస్తకంలో సంతకం చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ట్రెజరీ పాస్ పుస్తకం. చెక్ పుస్తకం అంటే ఇది చెక్ పుస్తకాలు ఎవరి ఆధ్వర్యంలో ఉంటాయని అడగవచ్చు క్వశ్చన్స్ మనల్ని. ఇది పంచాయతీ కార్యదర్శి వ్యక్తిగత ఆధీనంలో ఉంటాయి ఈ చెక్ బుక్స్ అన్నింటినీ కూడా. అండ్ దీంట్లో బదిలీ అయిన సందర్భంలో కూడా ఒకవేళ ఆ పంచాయతీ కార్యదర్శి ట్రాన్స్ఫర్ అయిపోతే కూడా నగదు పుస్తకంలో ఉండాలి, అన్ని ఇన్ఫర్మేషన్ అంతా పెట్టి ఉండాలి. అండ్ దీంట్లో టీఏ కానీ ఇంకా ఎవరైనా ఇది ట్రావెలింగ్ అలవెన్సెస్ అంటారు కదా, అవి స్వల్ప అడ్వాన్స్లు కానీ స్టేషనరీ కొనుగోలు చేసిన వాటన్నిటి గురించి కూడా చెక్ దీంట్లో ఇన్ఫర్మేషన్ అంతా ఉండాలి. అండ్ ఇంకా పంచాయతీ కార్యదర్శి పేరిట విత్డ్రా చేసుకున్న సెల్ఫ్ చెక్కులు అన్నింటినీ కూడా ఒక రిజిస్టర్లో మెయింటైన్ చేయాలి. చెక్ బుక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఈ ప్రతి విషయాన్ని కొనడానికి కూడా చెక్ బుక్స్ అన్ని యూస్ చేస్తారు ఖర్చులకు కూడా. కాబట్టి అన్నీ ఆ చెక్ ఎక్కడ ఖర్చు పెట్టారు, దేనికోసం ఖర్చు పెట్టారు అంతా కూడా ఒక రికార్డులో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో సేమ్ ఇదే. ఇంకా ఇక్కడ చెల్లింపులు అంటే చెల్లించు బిల్లుల మంజూరు రిజిస్టర్. ఒక ఆర్థిక సంవత్సరంలో వివిధ లెక్కల కింద కేటాయించిన బడ్జెట్ ఎంత, దాన్ని మొత్తం చూసుకోవడం కోసం ఒక రిజిస్టర్ని మెయింటైన్ చేయాలి. ఇది గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహిస్తారనమాట ఇది. ఇంకొకటి గ్రాంట్స్ అప్రాప్రియేషన్ రిజిస్టర్. అంటే గవర్నమెంట్ ఎప్పుడైనా ఒక గ్రాంట్స్ రిలీజ్ చేసినప్పుడు విడుదల చేసిన గ్రాంట్స్ ఏమైనా ఉంటాయో, అంటే అది జీతం సంబంధించిన గ్రాంట్స్ కానీ, కంటింజెన్సీ గ్రాంట్స్ కానీ, ఇంకా ప్రభుత్వం ఏమైనా గ్రాంట్స్ రిలీజ్ చేసిన అన్నింటినీ రాయడం గురించి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారనమాట. దీంట్లో ఒక్కొక్క గ్రాంట్కు ఒక్కొక్క సపరేట్ సపరేట్ పేజ్లో వీళ్ళు రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట గ్రాంట్స్ గురించి గురించి కూడా. అండ్ ఇంకా ప్రయాణ భత్యంలో రిజిస్టర్ కూడా ఉంటుంది. ఒక్కొక్క వేరే వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఏదైనా గవర్నమెంట్ కార్యక్రమాల కింద వెళ్ళిన వాళ్ళకి కూడా మనకి ఎంత చెల్లిస్తున్నాము, వాళ్ళు వెళ్ళడానికి ప్రయాణ ఖర్చులు ఆ అంతా కూడా వేరే దూర ప్రాంతంకా దగ్గర ప్రాంతంకా వాళ్ళకి ఆ అంత ప్రాంతం ఖర్చున అన్ని ఖర్చులన్నింటినీ కూడా మనం రిజిస్టర్లో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇది పర్మనెంట్ అడ్వాన్స్ రిజిస్టర్. దీంట్లో ఏమంటే శాశ్వత భయానా రిజిస్టర్ అంటారు. ఎప్పుడైనా అవసరమైతే ఊహించకుండా ఉండే అత్యవసరమైన ఖర్చులు వచ్చినప్పుడు కానీ, చెక్కు ఏదైనా ఇచ్చినప్పుడు కానీ పంచాయతీ కార్యదర్శి ఖర్చు చేయడానికి కొంత సొమ్ము మాత్రం ఆయన ఆధీనంలో ఉంటుందన్నమాట. ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఈ ఆ ఖర్చులు ఏమైనా చేస్తే దాన్ని కూడా ఒక రిజిస్టర్లో మెయింటైన్ చేయాలి. ఊరికే ఈయన కింద ఉన్నంత మాత్రాన సొంతం ఖర్చు పెట్టుకోవాలి, రిజిస్టర్ మెయింటైన్ చేయాలి దాని గురించి కూడా. ఇంకా ఆగంతుక ఖర్చుల రిజిస్టర్ అంటే ఏదైనా చిల్లర ఖర్చులు ఉన్నప్పుడు వాటి గురించి కూడా రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా చరాస్తులు అంటే దాంట్లో ఉన్న పర్ని పరికరాలు కానీ ఫర్నిచర్ ఎట్లా ఉంది సంవత్సరంకి ఒకసారి కూడా పంచాయతీ కార్యదర్శి తనిఖీ చేయాల్సి ఉంది. దట్టు అవి ఉన్నాయా, చైర్స్ ఉన్నాయా అసలు అని చరాస్తుల గురించి వాటి ఫర్నిచర్ గురించి రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. స్థిరాస్తులు వీటన్నిటిని భౌతికంగా తనిఖీ చేయాలి. ఒక స్కూల్స్ ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, చెరువులు ఉన్నాయి అన్నప్పుడు వాటిలో బిల్డింగ్స్ ఏమైనా కూలిపోయినాయా ఉన్నాయా ఇవన్నీ కూడా లెక్క పెట్టుకుంటూ అంటే ఫిజికల్గా వెళ్ళి చూసి కూడా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది స్థిరాస్తుల గురించి. భూముల రిజిస్టర్ అంటే ప్రభుత్వం ప్రభుత్వం చేత బదిలీ కాబడిన ప్రాంతాలు ఏమైనా ఉన్నాయా, సొంత భూముల రిజిస్టర్స్ కూడా సర్వే నెంబర్స్ ఇవన్నింటిని కూడా రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ రోడ్ సంబంధించిన రిజిస్టర్స్ కానీ, వీధి దీపాల రిజిస్టర్లు కానీ, లేదా రిటైర్డ్ పోస్టింగ్ రిజిస్టర్స్ కానీ, టెండర్ ఎక్కడ అక్కడ ఎవరికైనా ఆ వర్క్స్ గురించి టెండర్స్ ఇస్తే ఆ టెండర్స్ ఎవరికి ఇచ్చారు, కంప్లీట్ అయిందా వర్క్, ఆ టెండర్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్నిటి కూడా వాళ్ళు రిజిస్టర్ చేసి ఒక రికార్డులో మెయింటైన్ చేయాలన్నమాట. ఇంకా లోకల్ ఫండ్ అధికారులు అంటే ప్రతి సంవత్సరం పంచాయతీరాజ్ వ్యవస్థ ఎట్లా ఉంటుందంటే ఆదాయ వ్యయాలన్నింటినీ audit చేసేది ఉంటుంది. ఇందాక మనం అనుకున్నాం కదా థర్డ్ క్వార్టర్ అంటే ఇప్పుడు సంవత్సరానికి మూడు భాగాలు చేసినప్పుడు థర్డ్ క్వార్టర్లో అంటే డిసెంబర్ వరకులో డిసెంబర్ లోపు audit చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది Telangana Panchayat Act two thousand eighteen తెలుసు మనకు. టూ ఎయిటీ ఫోర్లో ఇది audit అండ్ అకౌంట్స్ గురించి కూడా ఉంది, అకౌంట్ ఆడిట్స్ గురించి ఉంది. దీంట్లో టూ ఎయిటీ ఫోర్ వన్లో చూసుకున్నప్పుడు గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ వీళ్ళందరూ కూడా అకౌంట్స్ అన్నింటినీ ఒక నిర్దేశించిన నమూనాలో ఇందాక అనుకున్నాం కదా, ఒక ఒక మోడల్ తయారు చేస్తారు, ఆ మోడల్లోనే వాళ్ళు రికార్డ్స్ అన్నీ మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఇంకోటి ఎయిటీ నైన్లో audit యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్లో సెక్షన్ త్రీ ప్రకారము డైరెక్టర్ స్టేట్ audit గారు audit చేస్తారన్నమాట ఇవన్నీ. ఇంకా ఇది టూ ఎయిటీ ఫోర్ టూ చూసినప్పుడు ఈ ఖాతాల సక్రమ నిర్వహణ కోసము డైరెక్టర్ స్టేట్ గారు కూడా సేమ్ జిల్లా పరిషత్ కార్యనిర్వహణ అధికారి సూచనలు చేస్తారు దీని గురించి, అకౌంట్స్ ఈ audit గురించి. అండ్ నెక్స్ట్ దీంట్లో చూస్తే మండల పరిషత్ రికార్డులను రిజిస్టర్లను తనిఖీ చేయాలనుకున్నప్పుడు వాటిని అందజేయాల్సిందని ఎంపీడీఓని కోరొచ్చు. నెక్స్ట్ మండల పరిషత్ నిర్వహించాల్సిన రిజిస్టర్ల గురించి చూసినప్పుడు ఇక్కడ మండల పరిషత్ వార్షిక అంటే రాబడులు వ్యయాల అకౌంట్ గురించి చూసుకోవాలి. అండ్ క్యాపిటల్ వ్యయం యొక్క పట్టిక గురించి కూడా రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ఇవన్నీ రిజిస్టర్స్ మెయింటైన్ చేయాల్సినవి అనమాట. దాదాపు తప్పనిసరిగా మెయింటైన్ చేయాల్సినవి పదిహేను దాకా ఉన్నాయి. ఇంకొకటి సంవత్సరాంతం రావాల్సిన ఎండింగ్లో ఇయర్ ఎండింగ్ రావాల్సిన చెల్లింపులు ఎంత ఉన్నాయి, ఇందాక మనం చూసినట్టుగా గ్రామ పంచాయతీ లాగానే ఉంటాయి మొరార్లెస్.
సేమ్ చెల్లింపులు ఎట్లా ఉన్నాయి, ఇంకా డిపాజిట్స్ అడ్వాన్స్ సంబంధించిన లెక్కల చిట్టి కానీ, నెలవారీ రాబడుల పట్టిక గురించి వాళ్ళు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. నెలవారీ రికన్సిలేషన్ పట్టిక గురించి, నగదు పుస్తకం, స్థిరాస్తులు చిరాస్తులది, కంప్లీషన్ షీట్ ఒకటి, ఇంకొకటి కన్సాలిడేటెడ్ అబ్స్ట్రాక్ట్ ఒకటి, రోడ్డు వివరాలు, భూములు, స్టాక్ రిజిస్టర్స్ ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకొన్ని కూడా ఉంటాయి. అంటే కొన్ని ఎట్లా ఉంటాయంటే మండల పరిషత్ నిర్వహించే నిర్వహించవలసిన రిజిస్టర్లు కొన్ని ఓన్లీ రాబడికి సంబంధించిన రిజిస్టర్లు కూడా ఉంటాయి. గ్రాంట్స్ ఎంత వస్తున్నాయి, ఆ గ్రాంట్స్ సంబంధించిన రిజిస్టర్స్ కానీ, చందా వసూలు చూసినాం కదా, ఎంత చందా వసూలు చేసే రిజిస్టర్ల గురించి, చెక్కులు వాటి గురించి, ఖర్చుల గురించి చూసుకున్నప్పుడు ఇన్కమ్ కాకుండా ఖర్చులు ఎక్స్పెండిచర్ గురించి చూసినప్పుడు ఎంత బిల్ పాస్ చేస్తున్నారు కానీ, డిపాజిట్స్ ఎన్ని, అడ్వాన్స్ ఎన్ని ఇస్తున్నాము, ఇంకా తపాలా బిల్లు అకౌంట్ గురించి కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. చాలా ఉంటాయి. ఇంకా మొత్తానికి అయితే ఇంకా ఇవి ఇతర ఆఫీసర్ రిజిస్టర్లు కూడా ఉంటాయి, ఆఫీస్ సంబంధించినవి కానీ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాటి గురించి కూడా ఉంటాయి అన్నమాట. అంటే జిల్లా పరిషత్ కూడా ఇట్లానే అన్నిటిని రికార్డ్స్ అన్నిటిని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అంటే దాంట్లో వాళ్ళకి పెట్టిన ఖర్చులు కానీ, వాళ్ళకి సంబంధించిన ఆదాయాలు వ్యయాల గురించి వాటన్నిటి గురించి కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అండ్ పథకాలు చూసినప్పుడు కొన్ని మనం లాస్ట్ వీడియోలో థర్డ్ పార్ట్లో కొన్ని స్కూ స్కీమ్స్ గురించి వాటిలో షేర్ గురించి చూసాము. అంటే దాంట్లో షేర్స్ ఎంత ఉంది, రాష్ట్రం ఎంత ఉంది, కేంద్రం ఎంత ఉంది, అవన్నీ కూడా చూసాం మనము. అది మీరు ఒకసారి చూడొచ్చు, వాటా ఎంత అని తెలుస్తుంది. దీంట్లో భాగంగా బడ్జెట్లో కూడా స్థానిక సంస్థలకి, గ్రామ పంచాయతీలకు కొన్ని ఫండ్స్ అన్ని అలొకేట్ చేస్తూ ఉంటారు గ్రామీణాభివృద్ధి గురించి కూడా. తెలంగాణ ప్రభుత్వ పథకాలు దాంట్లో గ్రాంట్స్ కూడా ఉంటాయి. అంటే రైతు పెట్టుబడి సహాయంగా దాదాపు ఒక పన్నెండు వేల కోట్లు, రైతు బీమా కోసము ఐదు వందల కోట్లు, ఇంకా చౌక దుకాణాలు వాటి గురించి రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్ల గురించి అంత, మైక్రో ఇరిగేషన్కి నూట ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టింది, పాలీ హౌస్ అండ్ గ్రీన్ హౌస్కి నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టింది. అంటే పథకాలు గ్రాంట్స్ అనమాట. ఈ కోల్డ్ స్టోరేజ్ గురించి దాదాపు పదిహేను వేలు దాకా, పదిహేను వేల ఏడు వందల ఎనభై కోట్ల వరకు అన్నిటినీ, అంటే దాని అవసరం బట్టి, దాని ఆ పథకానికి ఆ ప్రాంతానికి ఉన్న అవసరాన్ని బట్టి కూడా ఈ ఫండ్స్ అన్నింటినీ, గ్రాంట్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. స్థానిక సంస్థలకు కూడా అవసరాన్ని బట్టి పన్ను రూపంలో కేంద్రానికి లభించే ఆదాయంలో దాన్ని కొంచెం రాష్ట్రాలకు కూడా అందిస్తుంది. ఇప్పుడు రాష్ట్రాల వాటా ఎంత అనుకున్నాం మనము, ఫార్టీ టూ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము పన్ను రూపంలో లభించిన దాంట్లో రాష్ట్రాలకు ఫార్టీ టూ పర్సెంట్ వరకు షేర్ చేస్తుంది. ఇది ఇంపార్టెంట్ చాలా. And two thousand fifteen and twenty వరకు చూసుకుంటే స్థానిక సంస్థలకు ఎంత గ్రాంట్ వస్తుందంటే ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల అరవై ఒక్క కోట్ల గ్రాంట్. ఏది ఇది రెండు వేల పదిహేను నుండి ఇరవై వరకు స్థానిక సంస్థలకు ఇవ్వబడిన గ్రాంట్స్. ఈ వాల్యూ కూడా అడగవచ్చు మనల్ని. అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే కేంద్ర పన్నుల్లో నుండి రాష్ట్రాలకు వాటా ఎంత అంటే ఫార్టీ టూ పర్సెంట్. సో ఇవన్నీ కూడా ఇంకా మీరు డీటెయిల్గా ఇంకేదైనా స్టాండర్డ్ బుక్లో కూడా ప్రిపేర్ అవ్వచ్చు, మిగతా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కూడా. అండ్ మీరు ఎగ్జామ్ బాగా రాయండి. I wish very all the best and thank you.